వెల్కమ్ టు టీవీ తెలుగు న్యూస్ సూర్య బాలిజ సామాజిక వర్గానికి కుల ధృవీకరణ పత్రాలు మంజూరు విషయంలో ఎదురవుతున్న ఇబ్బందులను పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ సూర్య బాలిజ సంఘం ప్రభుత్వాన్ని కోరింది స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ ఎదురుగల అనుపమ ఫంక్షన్ హాల్లో శనివారం ఆంధ్రప్రదేశ్ సూర్య బాలిజ సంఘం ఆత్మీయ సమావేశం జరిగింది ఈ సమావేశంలో రాష్ట సంఘ అధ్యక్షులు మధుల కైలాసబాబు సంఘ వైశాఖ జిల్లా కార్యదర్శి మధుల వీరభద్రరావు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యదర్శి గూడూరి వెంకట కొండల మోహనరావులు మాట్లాడుతూ అలాగే సూర్య బాలిజ సామాజిక వర్గం సమస్యలపై ప్రభుత్వం వేసిన రఘురామనాథ కమిటీ సిఫార్సులను అమలు చేయాలని ప్రభుత్వాన్ని అభ్యర్థించారు కోణాల్లో మనం దాన్ని ఆలోచించుకొని మనం చెప్తున్న ఒకటే మాకేమీ కులం లేదు మాకు ఉన్నది ఒకటే గులం మాకు ఏ రాజకీయ పార్టీతో డైరెక్ట్గా యాక్సెస్ లేదు మాకు మా పనులు కావాలని కాబట్టి అందరూ కూడా అదే మనసులో పెట్టుకోండి మీరు ఏ పార్టీలో ఉన్నా మన సంఘుడు అని చెప్పి మన దగ్గరికి వస్తే మనం చేయవలసినటువంటి సహాయం వాళ్ళకి చేయాలి అది మినహా మా పూర్వీకులు కూడా ఏంటి వాళ్ళ క్యాస్ట్ సర్టిఫికెట్స్ గురించి చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా ప్రాంతాల్లో ఇంకా విధిని బ్రాకెట్స్ కళా వస్తుంది దాని మీద రాష్ట్ర సంఘం ఏ సంఘం వాళ్ళు మనం రిప్రజెంట్ చేయాలి లేదా ఇళ్ల సంఘాలు రిప్రజెంట్ చేయాలి లేదా పొలిటికల్ పార్టీస్ వాళ్ళు రిప్రజెంట్ చేయాలి చేసేసి

ఈ సంఘం అనేక సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం ఈ సూర్యబలి పేరు రావడానికి మా పెద్దలు ఎంతో కష్టపడి తీసుకొచ్చే పేరు మాకు తీసుకొచ్చారు సమాజంలో ఒక గౌరవమైన స్థానాన్ని కల్పించారు ప్రభుత్వమే ఇంకా ఈ సూర్యబల్లి కులానికి కావాల్సిన వనరులకు చేకూర్చబోవడం మాకు చాలా బాధాకరంగా ఉంది సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు రెండు వేల పన్నెండవ తేదీ పన్నెండవ సంవత్సరంలో హైకోర్టు జడ్జి రిటైర్ జడ్జి గారు రఘునాథరామ కమిషన్ వారు వచ్చి శాస్త్రస్థాయి పరిశీలన చేశారు ఈ జిల్లాలో కాకినాడ హెడ్ క్వార్టర్స్ గాను తర్వాత తాటిపాక మురమండ గ్రామాల్లో చూసి అక్కడ వాళ్ళ యొక్క స్థితిగతులన్నీ చూసి చక్కటి రిపోర్ట్ తయారు చేశారు రఘునాథ్ గారు కానీ రెండు వేల పన్నెండులో ఆయన తయారు చేసినటువంటి రిపోర్టు ఆనాటి ప్రభుత్వం వేదిక మీదకి వెళ్ళినప్పటికీ కూడా ఈ రోజుకి కూడా అది అమలు జరగకపోవడం మా అందరి దురదృష్టం ముఖ్యంగా ఏంటంటే ఈ గత ప్రభుత్వం మేన్ఫెస్ట్లో మా సూర్యపల్లి కులానికి ఏమందంటే రఘునాథరావు కమిషన్ ఏదైతే సూచించి ఆ పదిహేను అంశాలు పెట్టారో అది ఖచ్చితంగా అమలు జరుగుతుందని ఒక హామీ ఇచ్చారు దాంతో మాకు కొన్నంత బలం చేకూరింది అది కంపల్సరిగా వాళ్ళు అమలు జరపాలని తద్వారా ఈ సూర్యవల్లి కులంలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కారం చేయడానికి మా వంతు సంఘపరంగా మేము కృషి చేస్తామని చెప్పి హృదయపూర్వంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం తప్పని మా ధరించి మాకు మేముగా సంస్కరించబడి ఈ సమాజంలో ఒక గౌరవ స్థానం తెచ్చుకున్న మమ్మల్ని ప్రభుత్వం గుర్తించి తప్పసరి వనరులు కల్పిస్తే ప్రభుత్వం ప్రభుత్వానికి మేము ఎరవేళ్ళ విధి ఉంటామని చెప్పి మనం చేస్తున్నాం అయినటువంటి నేను సూర్యబల్జ కులానికి చెందిన వాడిని నేను మీ ప్రెస్ ముందుకు వచ్చి నేను చెప్పే నా నా విధ నా నివేదన ఏమిటంటే ప్రభుత్వం వారికి కానీ మన ప్రజానికి కానీ కానీ మాకు కులగణనలు జరగలేదు ఇప్పటివరకు మా కులం యాక్చువల్గా అయితే రెండు లక్షల మంది సుమారుగా ఉంటారు కానీ ప్రభుత్వం వారి దగ్గర నుంచి లెక్కలు కనీసం యాభై వేల మందినే చెప్తున్నారు కాబట్టి మేము ఈ సభాముఖంగా మేము తెలియజేసుకుంటుంది ఏంటంటే మొత్తం యావర్ రాష్ట్రం అంతటికి కూడా మేము కులగణనలు చేసుకొని మా తాలూకా నమోదుని మేము రెండు లక్షల మంది కంటే పైచిలు కొన్నామని తెలియజేస్తాం దాని ప్రకారంగా ఆ నిష్పత్తిలో మాకు రావాల్సిన బీసీ కమిషన్లో రావాల్సిన రిజర్వేషన్ని మాకు ప్రభుత్వం కో కావాలి అన్నది మా అభ్యర్థన ఎట్ ద సేమ్ టైం వన్ మ్యాన్ కమిషన్ అనేది మాకు ఎప్పటి నుంచో పెండింగ్ ఉన్నది ఈ కూటమి ప్రభుత్వం రాకమునిపే మాకు వన్ మ్యాన్ కమిషన్ని మేనిఫెస్టోలో పెట్టి మాకు అందజేస్తానని చెప్పడం జరిగింది సభాముఖంగా ఆంధ్రప్రదేశ్లోని మాటల్లోని కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ప్రస్తుతం కూటమి ప్రభుత్వమే ఉంది కాబట్టి మా తాలూకా వన్ మ్యాన్ కమిషన్ని మాకు కావాల్సిందిగా మా అభ్యర్థన ఇది మేము డిమాండ్ అని కూడా అనొచ్చు కానీ మా అభ్యర్థనని చెప్తే మీరు మమ్మల్ని బాగా గుర్తిస్తారనేది ఉద్దేశం ఇకపోతే మాకు డెవలప్మెంట్ వెల్ఫేర్ కార్పొరేషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాం గత ప్రభుత్వం కూడా మాకు పదమూడు మంది డైరెక్టర్ని ఒక చైర్మన్ కూడా ఇవ్వడం జరిగింది అదే కూడా ఇప్పుడు ఇంకొక కులంతో మమ్మల్ని కలపకుండా మాకు సూర్యబలిజిగా ఒక డెవలప్మెంట్ కార్పొరేషన్ కావాలని మేము కోరుకుంటున్నాం దానికి ప్రస్తుతం కూటమి ప్రభుత్వం రాకమునుపు సాధకారక కమిటీ అనే ఒకటి వేశారు దాని గొడుగు కిందే వారు ఏ వరకు అయితే రికమెండ్ చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా డైరెక్టర్లుగా చైర్మన్లుగా మీరు చేసి మా కులాన్ని బాగా గుర్తించవలసిందిగా మేము కోరుచున్నాం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సూర్యబల సంఘీయులలో ఐకమత్యాన్ని పెంపొందించడానికి ఈ ఐక్య వేదికని రాజమహేంద్రవరంలో మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుండి సభ్యులు ఇచ్చేశారు వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ సూర్యబలిజ సంఘీయులు రాష్ట్రంలో వివిధ రకాలైనటువంటి సమస్యల్ని ఎదుర్కొంటూ ఉన్నారు దానిలో ప్రధానమైనటువంటిది సూర్య బలిజ అనేటువంటి పేరుతో మాకు కుల ధృ ధృవీకరణ పత్రాలను జారీ చేయడంలో జరుగుతున్నటువంటి ఇబ్బంది గతంలో ప్రభుత్వం చాలా స్పష్టంగా కేవలం సూర్య బలిజ అనేటువంటి పేరుతో మాత్రమే కుల ధృవీకరణ పత్రాలను జారీ చేయాలి అని పేర్కొన్నప్పటికీ గత కొంతకాలం నుండి సూర్యబలిజ అనేటువంటి పేరుతో పాటు వితింది బ్రాకెట్స్లో కళావంతులు గణిక అనేటువంటి పేర్లతో ఈ క్యాస్ట్ సర్టిఫికేట్లను జారీ చేయడం చాలా బాధాకరం దురదృష్టకరం కాబట్టి వెంటనే ప్రభుత్వం ఈ సూర్యబలి సంఘీయులు అనేటువంటి పేరుతో మాత్రమే కుల ధ్రువీకరణ పత్రాలను జారీ చేయాలి అని అని చెప్పి మేము కోరుకుంటున్నాం అదేవిధంగా సూర్యబలిజ సంఘీయులకి దేవాలయాలతో ఎక్కువ సంబంధం ఉన్నది ఈ దేవాలయ కమిటీలలో కూడా సూర్యబల్జ సంఘీయులకి సముచితమైనటువంటి ప్రాధాన్యతని ఇవ్వాలి అని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం బ్రాహ్మణులకి మిగిలినటువంటి కొన్ని కులాల వారికి ఏ విధంగా అయితే దేవాదాయ కమిటీలలో మీరు సభ్యత్వాన్ని ఇస్తున్నారో అదేవిధంగా ఈ వర్గానికి చెందినటువంటి సూర్యబల్జ సంఘీయులకు కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా సభ్యత్వాన్ని ఇవ్వాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం అదేవిధంగా మాలో ఉన్నటువంటి నిరుపేద మహిళలని గుర్తించి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇవ్వాలి అదేవిధంగా జస్టిస్ రఘునాథరావు కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టుని ఇంతవరకు ప్రభుత్వాలు ఏఈ అమలు పరచలేదు కాబట్టి వెంటనే జస్టిస్ రఘునాథరావు కమిటీలో నివేదికలోని అంశాలను పరిగణలోనికి తీసుకుని ఆ నివేదికలోని అంశాలను వెంటనే అమలు పరిచే విధంగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం సూర్యబల్య సంఘీయులకి కొంత ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పి అదేవిధంగా మహిళలకి కొన్ని ప్రత్యేకమైనటువంటి రక్షణను కల్పించాలి అని అని చెప్పి సూర్యబల్య సంఘీయులకు చెందినటువంటి దేవాలయ ఇనాం భూముల విషయంలో వారికి వారి సమస్యలను పరిష్కరించుకోవాలి అని చెప్పి చాలా స్పష్టంగా వాళ్ళు రికమెండ్ చేయడం జరిగింది జస్టిస్ రఘునాథరావు గారు కాబట్టి వీటన్నింటినీ కూడా ప్రభుత్వం అధికారులతో చర్చించి సానుకూలంగా మా సమస్యని పరిష్కరించుకో పరిష్కరించాలి అని చెప్పి మేము